శిరసా నమామి.
కరుణారుచి శుభ కరవరహారం
శ్రీరామదూతం శిరసా నమామి.
సంవర్జిత దివ్య సత్వోపవీతం
శ్రీరామదూతం శిరసా నమామి.
కటితట విలసిత కాంచనాచలం
శ్రీరామదూతం శిరసా నమామి.
మంచు మంజీరా మైద పదాబ్జం
శ్రీరామదూతం శిరసా నమామి.
జనమణి శతనిభ దివ్య ప్రకాశం
శ్రీరామదూతం శిరసా నమామి.
సకల సద్గుణ బృంద సారాపయోధి
శ్రీరామదూతం శిరసా నమామి.
దశముఖం భోజ దశరథ ప్రధానం
శ్రీరామదూతం శిరసా నమామి.
శ్రీరామ సుగ్రీవ సత్వోల్లాసం
శ్రీరామదూతం శిరసా
అగ్ని సాక్షీకృత.
శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ. హరే రామ సీతారామ హరే, హరే లోకరంగ హరే, వైకుంఠవాస హరే, భద్రాచలవాస హరే. జై విరాట్ గోవిందో హరి. రాజా రామచంద్ర ప్రభుకి, సీతారామ లక్ష్మణ భరత సమేత వీర హనుమానికి, రామ హనుమానికి, హనుమానికి, సప్తమ హనుమానికి, లక్ష్మణ హనుమానికి జై శ్రీరామ్.
లంకకు నిప్పు పెట్టినావు, గగనతలాన సీతజాడ రామయ్యకు తెలిపినావు. కొట్టండి చెప్పండి చెప్పండి. పంచభూతాలు ఏంటి ఇందులో? పంచభూతాలు ఏంటి ఇందులో? గాలి, వాయుపుత్రుడవు నీవు. నెక్స్ట్ సముద్రం, శతయోజన సముద్రము దాటినావు నీరు. మూడోది భూతనుజను చూసినావు, సీతాదేవి భూదేవి యొక్క కూతురు. నాలుగు లంకను దహించినావు అగ్ని. తర్వాత గగనతలాన అంటే ఆకాశంలో సీతమ్మ జాడ రాముని తెచ్చినావు. అమ్మ, మనం చదువుకోలేని వాళ్ళందరూ ఒక పద్యం వింటే సుందరకాండ ఫలితం స్వామి ఇస్తాడు. ఇది నేను మొన్న హనుమత్ జయంతి ఆయన రాసి చెప్తే నేను రాశాను. మీకు అందరికీ అది అంకితం చేస్తూ మరి ఫస్ట్ మైనాకుడు కనపడతాడు. మైనాకుడు అంటే మనకి ఎప్పుడూ సత్వగుణం. సరిగ్గా పరదేవతత్వం రెండు మాటలు చెప్తున్నాం చూడండి. సత్వగుణం అంటే మనలో ఉండే మంచితనం. ఇప్పుడు ఎవరైనా మనకు అన్యాయం చేస్తుంటే వద్దురా ఎందుకు పోనాడు కర్మ ఆడిపోతాడు అని, అది సత్వగుణం. ఆ సత్వగుణమే మైనాకుడు. ఆంజనేయ స్వామికి ఒకనొక కాలంలో వాళ్ళ నాన్నగారికి ఉపకారం చేస్తాడు వాయుదేవుడు. అందుకని ఆంజనేయ స్వామి సముద్రం దాటుతున్నాడని కాస్త పళ్ళు ఫలాలు తినవయ్యా అని చెప్పి పైకి వస్తాడు పర్వతం. ఆయన మైనాకుడు. తర్వాత సురస మైనా. మీరే మీరే సత్యనారాయణ గారు అలాగే ఉన్నాడు. అయిపోయిందా అమ్మ? అయిపోయిందా? ఒకసారి ఇప్పుడు వీడియో తీయండి, కట్ చేసేయండి అది గ్రూప్ ఫోటో. మీరు మొత్తం యూట్యూబ్లో పెట్టిస్తే భజన సమాధానం.
సాయంత్రం ఎనిమిదింటికి. ఏం పర్వాలేదు సార్, రాముడు ఇచ్చింది. జై శ్రీరామ్. ఈరోజు బండారులంక గ్రామంలో నాగలింగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో, తులసి బాజీరావు గారి కళ్యాణ మండపంలో, సత్యనారాయణ గారి భజన బృందంతో హనుమాన్ చాలీసా మహాయజ్ఞము, అలాగే సేకరణ వితరణ ద్వారా సాగించే ఇంటింటా రామనామ కార్యక్రమం ఈరోజు ఇక్కడ డెబ్బై ఏడవ కార్యక్రమంగా చేయడం జరిగింది. ఈ సందర్భంగా భక్తులందరి చేత హనుమాన్ చాలీసా, రామనామం, అలాగే ఓం శ్రీ రామదూతాయ నమః జపించి అందరికీ కూడా యజ్ఞప్రసాదంగా శ్రీరాముని చిత్రపటాలు ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా అశేష భక్త జనాలందరికీ కూడా సీతారామాంజనేయుడు ఆయురారోగ్య భోగభాగ్యాలు ఇవ్వాలని ప్రార్థిస్తూ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ స్వస్తి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్, జై హనుమాన్, జై శ్రీరామ్, జై హనుమాన్, జై గురుదేవ. వీరు సుధీంద్ర బాబు గారి శిష్యులు, వారి శిష్యుల యొక్క పరంపర, అలాగే లక్ష్మణేంద్ర స్వామి వారి భక్తులు. మరి వీరందరూ నిజంగా ఈరోజు ఇక్కడ త్రివేణి సంగమం అనే చెప్పాలి. అంత అద్భుతంగా ఈ కార్యక్రమాన్ని అవకాశం ఇచ్చిన మిత్రులు నాగలింగేశ్వరరావు గారికి, వారి కుటుంబ సభ్యులందరికీ కూడా సీతారామాంజనేయుడు ఆయురారోగ్య భోగభాగ్యాలు ప్రార్థిస్తూ, మీకు ఇచ్చిన రాముడి మీద నా ఫోన్ నెంబర్ ఉందండి, అందరూ రామనామం చేయొచ్చు. ఎవరైనా పెట్టాలంటే నాకు ఆ యొక్క వివరాలు తెలియజేస్తే వచ్చి పెడదాం. అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ స్వస్తి.